హలో అండి, ప్రతి మహిళకు ఉపయోగపడే కొన్ని వంటింటి చిట్కాలు అయితే వీడియోలో చూస్తాం రండి. ప్రతి మహిళ అయితే వీడియో అయితే స్లిప్ చేయకండి, లాస్ట్ దాకా చూడండి. రాండి ఫ్రెండ్స్, ఇప్పుడైతే వీడియోకి వెళ్తామా? ఫస్ట్ టిప్స్ అయితే చూస్తామా? బూస్ట్ ప్యాకెట్ అయితే పిల్లలకి ఇస్తాం దాన్ని. అప్పుడైతే ఒకసారి వేసిన తర్వాత అదైతే గడ్డకట్టిపోతుందని, గడ్డకట్టగా ఉండాలైతే ఇలా చేయండి. చక్కెర అయితే వేసుకోండి, చక్కెర కొంచెం వేసుకోండి. చక్కెర వేసుకొని ఇలా షేక్ చేసుకోండి. తర్వాత స్టవ్ పైన అయితే పాత్ర ఉంటుంది, వేడిగా ఉంటుందని ఎలా చూపిస్తున్నానో ఇలా అయితే అనుకోండి. ఇలా అనుకుంటే చూడండి, కింద కొంచెం కూడా చల్లకుండా ఉంటుంది, ఎక్కువ రోజులు అయితే నిల్వ ఉంటుంది. మీకైతే టిప్స్ అయితే నచ్చితే లైక్ చేసుకోండి. ఇప్పుడైతే మరో టిప్స్ అయితే చూస్తామా? మనము మార్కెట్ వెళ్తాం దాన్ని, అప్పుడైతే ఇలాంటి బ్యాగులు ఉంటుంది, అప్పుడు ఇలా స్టిక్ ఉంటుందని ఇలా స్టిక్ తీసుకోండి. స్టిక్ తీసుకున్న తర్వాత దారం ఉంటే తీసుకోండి, ఏదైనా ఒక థ్రెడ్ అయితే తీసుకోండి. ఇప్పుడు థ్రెడ్ తీసుకున్న తర్వాత ఇలా అయితే రంధ్రం ఉంటుందనే స్టిక్లో నేను ఎలా చూపిస్తున్నానో ఇలా అయితే వేసుకోండి. చూడండి, ఇప్పుడు వేసుకున్న తర్వాత ఈ సైడ్ అయితే ఇలా రావాలి. ఇప్పుడు చూడండి, ఇలా అయితే రావాలి. ఇలా ఈడ్చుకున్న తర్వాత ముడి వేసుకోండి. నేను ఎలా చూపిస్తున్నానో ఇలా అయితే ముడి వేసుకోండి, టైట్గా అయితే ముడి వేసుకోండి. చూడండి, ఇలా అయితే ముడి వేసుకోండి. ఇది ఒక యాంకర్ లాగా ఉపయోగపడుతుంది. మనం అయితే ఎక్కడైనా అక్కడ కచ్చిపులు, పిల్లల ఐడెంటిటీ కార్డులు, టైలు ఎక్కడైనా అక్కడ పిల్లలు అయితే పడేస్తున్నారా, ఇలా ఒకసారి పెట్టి చూడండి. ఎప్పుడు కావాలో అప్పుడు తీసి వీస్ అయితే చేసుకోవచ్చు. చూడండి, ఇప్పుడు ఒక ఎక్కడైనా అక్కడ వేసుకొని చూడండి. ఇలా వేసుకుంటే చాలా అందంగా కూడా కనిపిస్తుంది. చూడండి, ఇలా వేసుకున్న తర్వాత అయితే కచ్చిపులు, పిల్లలు టైలు, బెల్టులు కూడా వేసుకోవచ్చు. ఎప్పుడు కావాలో అప్పుడు యూస్ చేసుకోవచ్చు. మీరు ఒకసారి ట్రై చేసి చూడండి. మీకైతే టిప్స్ అయితే నచ్చితే లైక్ చేసుకోండి. ఇప్పుడైతే మరో టిప్స్ అయితే చూస్తాం రండి. మనము జ్యూస్ తాగిన తర్వాత వేస్ట్గా పడేస్తున్నారా, ఆ బాటాలు ఉంటే తీసుకోండి, వాటర్ can అయితే తీసుకోండి. తర్వాత తీసుకున్న తర్వాత పైన కవర్ ఉంటుందని ఆ పైన కవర్ అయితే రిమూవ్ చేసుకోండి. చూడండి, ఇప్పుడైతే పైన కవర్ అయితే రిమూవ్ చేసుకున్నాము. తర్వాత స్టవ్ అంటించుకుని చాకు అయితే వేడి చేసుకొని ఇలా నేను ఎలా చూపిస్తున్నానో ఇలా అయితే రంధ్రాలు అయితే పెట్టుకోండి. చూడండి, ఇలా అయితే రంధ్రాలు ఇలా వాటర్ can అంతా ఇలా రంధ్రాలు అయితే పెట్టుకోండి. ఇప్పుడు రంధ్రాలు పెట్టుకున్న తర్వాత మనం స్పూన్ అయితే ఎక్కడైనా అక్కడ పెట్టేస్తాము. మనకైతే అవసరానికి దొరకద్దని ఇలా ఒకసారి పెట్టి చూడండి. ఎప్పుడు కావాలో అప్పుడు తీసుకోవచ్చు. చూడండి, స్పూన్లు అయితే ఇలా తీసుకొని నేను ఎలా చూపిస్తున్నానో ఇలా పెట్టుకోండి. స్పూన్ స్టాండ్ లాగా చాలా అందంగా కనిపిస్తుంది. మనకి ఎప్పుడు కావాలో అప్పుడు యూజ్ చేసుకోవచ్చు. ఉదయం కూడా పిల్లలకి ఇవ్వడానికి ఏ అడవిడికి లేకుండా ఉంటుందని, చాలా అందంగా కూడా కనిపిస్తుందని మీరు ఒకసారి ట్రై చేసి చూడండి. ఇలా అయితే పెట్టుకోండి, ఎంత బాగా అయితే కనిపిస్తూ ఉందో చూడండి.
మీరు ఒకసారి ట్రై చేసి చూడండి. టిప్స్ అయితే నచ్చితే లైక్ చేసుకోండి. కరివేపాకు అయితే ఎక్కువ రోజులు నిల్వ ఉండాలా అయితే ఇలా చెయ్యండి. మనము ఒక్కొక్కసారి ఊరికి వెళ్ళినప్పుడు ఎక్కువగా తీసుకొస్తాం దాన్ని. ఆ కరివేపాకు అయితే ఎక్కువ రోజులు నిల్వ ఉండాలైతే ఇలా చేయండి. ఇప్పుడు కరివేపాకు తీసుకున్న తర్వాత ఇలా అయితే రెప్పల్లాగా క్లీన్ చేసుకోండి. చూడండి, ఇప్పుడైతే రెప్పల్లాగా క్లీన్ చేసుకోండి. ఇప్పుడు వాటర్లో అయితే కడుక్కోండి. తర్వాత అయితే ఆయిల్ అయితే ఒక స్పూన్ వేసుకోండి. కొబ్బరి నూనె వంటలకు చేస్తాం దాన్ని ఆయిల్ అయినా తీసుకొని ఇలా బాగా కరివేపాకు వేసుకొని ఇలా చేతిలో అయితే బాగా ఇలా అప్లై చేసుకోండి. చూడండి, ఇలా అయితే బాగా అప్లై చేసుకోండి. ఇప్పుడు ఇలా బాగా అప్లై చేసుకున్న తర్వాత ఒక బాక్స్ అయితే తీసుకోండి. ఇప్పుడు ఇలా బాక్స్ తీసుకున్న తర్వాత వేసుకోండి. ఇలా వేసుకొని ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే ఒక 1 మంత్ ఫ్రెష్గా ఉంటుంది. ఎప్పుడు కావాలో అప్పుడు యూస్ చేసుకోవచ్చు. చూడండి, ఇదైతే 100% యూస్ఫుల్. ఈ టిప్స్ అయితే నచ్చితే లైక్ చేసుకోండి. మీకైతే జుట్టు అయితే ఎక్కువగా రాలుతుందా? కొబ్బరి నూనెలో మందారం పువ్వులు వేసి చూడండి, మీరే ఆశ్చర్యపోతారు. ఇప్పుడైతే మందారం పువ్వు ఉంటే తీసుకోండి. ఇప్పుడు తీసుకున్న తర్వాత కాడలు ఉంటుందని, గ్రీన్ కలర్ కాడలు ఉంటుందని అదైతే కట్ చేసుకోండి. ఒక సిజర్ తీసుకొని కట్ చేసుకోండి. తర్వాత పూలు ఉంటుందని అదైతే ఇలా చిన్న చిన్నగా మీడియం సైజు లాగా కట్ చేసుకోండి. మీ జుట్టు అయితే ఇప్పుడు ఎక్కువగా రాలుతుందా? వైట్ హెయిర్స్ అయిపోయిందా? ఇలా ఒక్కసారి పెట్టి చూడండి, మీకు 1 మంత్గా రిజల్ట్ కనిపిస్తుంది. మీకు జుట్టు వద్దన్నా కూడా ఎక్కువగా వస్తుంది. చూడండి, ఇప్పుడు మందారం పువ్వు ఆకులు ఉంటుందని ఆకులు కూడా తీసుకోండి. ఆకులు తీసుకున్న తర్వాత సిజర్లు అయితే కట్ చేసుకోండి. ఇప్పుడు ఒక బౌల్ అయితే తీసుకోండి. బౌల్ తీసుకున్న తర్వాత కొబ్బరి నూనె అయితే తీసుకోండి. ఇదైతే కొబ్బరి నూనె అయితే ఒక హాఫ్ లీటర్ అయితే తీసుకున్నాను. చూడండి, ఒక హాఫ్ లీటర్ ఇప్పుడైతే ఒక హాఫ్ లీటర్ కొబ్బరి నూనె అయితే తీసుకున్నాను. కొబ్బరి నూనె తీసుకున్న తర్వాత అయితే మెంతులు అయితే ఒక స్పూన్ 2 స్పూన్ తీసుకోండి. చూడండి, ఇప్పుడైతే ఒక 2 స్పూన్ అయితే తీసుకున్నాను. మెంతులు అయితే వేసుకోండి. ఇప్పుడు మెంతులు వేసుకున్న తర్వాత కరివేపాకు అయితే వేసుకోండి. చూడండి, ఒక గుప్పడి కరివేపాకు వేసుకోండి. కరివేపాకు వేసుకున్న తర్వాత మందారం పువ్వులు ఉంటుందని ఆ మందారం పువ్వులు అయితే వేసుకోండి. చూడండి, మందారం పువ్వు వేసుకున్న తర్వాత ఆకులు ఉంటుందని ఆకులు కొంచెంగా వేసుకోండి. ఆ వీడియో కొంచెం స్లిప్ అయ్యా. ఇప్పుడు స్టవ్ అంటించుకొని గ్యాస్ పైన అయితే పెట్టుకోండి. మీడియంగా పెట్టుకోండి. ఒక 10 నిమిషాలు అయితే ఇదైతే ఆయిల్ అయితే మరగనియ్యాలి. ఒక 5 నిమిషాలు అయిన తర్వాత ఒక స్పూన్ తీసుకొని ఇలా కలుపుకోండి. చూడండి, ఇప్పుడైతే ఒక 10 నిమిషాలు అయ్యా. చూడండి, ఎంత బాగా అయితే కలర్ వచ్చింది, స్మెల్ అయితే అదిరిపోతుంది. మీది ఎక్కువగా జుట్టు రాలుతుందా? ఇలా ఒకసారి ట్రై చేసి చూడండి, 1 మంత్కి అయితే రిజల్ట్ కనిపిస్తుంది. ఇప్పుడైతే ఒక 10 నిమిషాలు అయిన తర్వాత ఆఫ్ చేసుకోండి. ఇదైతే ఆరాలి. ఆరిన తర్వాత ఇదైతే ఫిల్టర్ చేసుకోండి. ఇప్పుడు ఒక బౌల్ తీసుకోండి. ఒక క్లాత్ తీసుకొని అయితే ఇలా నేను ఎలా చూపిస్తున్నానో ఇలా అయితే ఫిల్టర్ అయితే చేసుకోండి. ఇంకా ఎవరైనా మన ఛానల్ చూడకుండా ఉంటే చూసి సబ్స్క్రైబ్ చేసుకోండి. అలానే పక్కన ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేసుకోండి. అలా క్లిక్ చేసుకుంటే నేను ఎప్పుడు వీడియో పెట్టినా నోటిఫికేషన్ ద్వారా నా వీడియో మీకు అందుబాటులో వస్తుంది. చూడండి, జుట్టు అయితే ఎక్కువగా రాలుతుంది. ఆయిల్ ఒకసారి ఆయిల్ అయితే అప్లై చేసుకోండి. ఆయిల్ బాగా అప్లై చేసి బాగా మసాజ్ చేసుకోండి. ఇలా చేస్తే 1 మంత్కి అయితే రిజల్ట్ అయితే కనిపిస్తుంది. మీకైతే ఏదైనా ఒక టిప్స్ అయితే నచ్చితే లైక్ చేసుకోండి, అలానే సబ్స్క్రైబ్ చేసుకోండి. Please and like and subscribe friends. Bye friends, మరో వీడియోలో కలుస్తామా. Thank you for watching.